రైట్, దీని గురించి పూర్తి విశ్లేషణ అందించడానికి ప్రముఖ విశ్లేషకులు మామిడి గిరిధర్ గారు ప్రస్తుతం అందుబాటులో ఉన్నారు. గిరిధర్ గారు, గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
నమస్తే అమ్మా. నమస్తే.
నమస్కారం గిరిధర్ గారు. అయితే హిమంత్ బిస్వా శర్మ బంగ్లాదేశ్ కు రెండు చికెన్ నెక్స్ ఉన్నాయి అని అనడాన్ని ఎలా అర్థం చేసుకోవాలంటారు? అంటే ఈ రెండు అసలు కారిడార్లు ఎక్కడున్నాయి, వాటి వల్ల మనకు ఉన్నటువంటి ఇదేంటంటారు అసలు?
అమ్మా, మనకు భౌగోళికంగా చూసామంటే బంగ్లాదేశ్ ఒక బంగాళాఖాతం అంటే బే ఆఫ్ బెంగాల్ ఎగ్జిట్ ఒకటి ఉన్నది, కానీ చుట్టూతన భారతదేశమే దాన్ని కంప్లీట్ గా సరౌండ్ చేసి ఉన్నారు. కింద దక్షిణాన కొద్ది చిన్న ప్రాంతం మాత్రం మియన్మార్ తో వాళ్ళ సరిహద్దులు ఉన్నాయి. అది మినాయిస్తే కనుక ఆల్మోస్ట్ 3 సైట్స్ కూడాను భారతదేశమే వాళ్ళని కవర్ చేస్తుంది. కానీ మనకు మహమ్మద్ యూనిస్ అక్కడ ఇందాక నువ్వు చెప్పినట్టు బీజింగ్ లో ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఉందో, మేమే బే ఆఫ్ బెంగాల్ కి ఠేకేదారులు అని చెప్పడంలో నిజంగా సత్యాసత్యాలు మనం చూసామంటే దాంట్లో ఎటువంటి వెయిట్ లేదని అర్థమైపోతుంది. ఎందుకంటే చైనా బంగ్లాదేశ్కి వచ్చింది అనుకుందాం కాస్త, అక్కడి నుంచి పైకి వెళ్ళాలంటే మొత్తం భారతదేశమే ఉంది కదా, ఎలా వెళ్ళగలరు? ఆ దౌర్జన్యంగా మనకున్నటువంటి చికెన్ నెక్ ని కట్ చేస్తే గానీ వాళ్ళు వెళ్ళలేరు. చైనా అంత దూరం తిరిగి వచ్చి ఒక మాత్రమైన శక్తి గల దేశమైన భారతదేశాన్ని ఢీకొని యుద్ధం చేసి ఆ చికెన్ నెక్ కట్ చేయగలిగిన దమ్ము ధైర్యము ఎవరికున్నది? కానీ ఇది ఒక నెరేటివ్ అనేది వాళ్ళు తయారు చేస్తున్నారు. గతంలో కూడా మన షర్జిల్ ఇమామ్ మన జేఎన్యూ సంబంధించినటువంటి అల్లర్లు చేస్తున్నప్పుడు అతను ఇచ్చిన స్టేట్మెంట్స్ ఏంటంటే, చికెన్స్ నెక్ లో ముస్లిమ్స్ మనం ఎక్కువ ఉన్నాము, దీన్ని ఎలాగైనా కట్ చేసేసామంటే ఈశాన్య రాష్ట్రాలన్నీ భారతదేశానికి దూరం వెళ్ళిపోతాయని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఆ స్టేట్మెంట్ దృష్ట్యా అతనికి దేశ ద్రోహ చట్టం కింద అతని మీద కేసులు కూడా నడుస్తున్నాయి. కాబట్టి కలిసికట్టుగా ఏదో విధంగా మన ఈశాన్య రాష్ట్రాలను కట్ చేయాలి అని చెప్పి చాలా శక్తులు ప్రయత్నం చేస్తుంది. దీంట్లో చైనా ప్రయత్నం చేస్తోంది, పాకిస్తాన్ ప్రయత్నం చేస్తోంది, అలాగే అమెరికా ప్రయత్నం చేస్తోంది. చాలా దేశాలు వీటి ప్రయత్నాల్లో ఉన్నారు. మనకు దురదృష్టమైన పరిస్థితి ఏంటంటే 1971లో ఎప్పుడైతే మనం పాకిస్తాన్ని ఓడించామో, ఎస్పెషల్లీ ఈస్టర్న్ థియేటర్లో బంగ్లాదేశ్ ఎప్పుడైతే తయారు చేశామో అప్పుడు బహుశా ఈ సరిహద్దుల్లో కొంత మార్పులు చేసి ఉంటే బాగుండేది. ఈ చికెన్స్ నెక్ ఏదైతే ఉందో దాన్ని కొంత పొడిగించుకుని మనం కొంత స్ట్రాటజిక్ డెప్త్ పెట్టుకుంటే బాగుండేది. అన్ఫార్చునేట్ అది జరగలేదు. అలాగే దక్షిణాన ఉన్నటువంటి Chittagong hill tracts, in fact 1947లో 15 August majority 75% అక్కడ హిందువులే ఉంది. వాళ్ళు యాక్చువల్గా భారతీయ జెండా ఎగరేశారు. కానీ ఆ మ్యాప్ డ్రాయింగ్ లో దాన్ని పాకిస్తాన్కి ఇవ్వడంతో మనం దాన్ని మళ్ళీ పాకిస్తాన్కి సరెండర్ చేయవలసి వచ్చింది. పార్టిషన్ లో చేసిన తప్పిదాల యొక్క పరిణామమే ఈరోజు మనం చూస్తున్నాం. అప్పుడు కనుక ఇది చేయకుండా ఉండింటే కనుక మనకు ఆ పరిస్థితులు ఉండేవి.
అన్ఫార్చునేట్. సో ఇప్పుడు ఆ నెరేటివ్ వార్ ని అదే పనిగా ముందు తీసుకొచ్చే ప్రయత్నం మొహమ్మద్ యూనుస్ చేస్తున్నారు. ఆయన తాత్కాలికమైనటువంటి నేత కానే కాదు, అడ్వైజర్ మాత్రం, ప్రభుత్వానికి adviser, chief adviser to the government of Bangladesh.
యా.
ప్రభుత్వం ఎక్కడుంది అక్కడ? లేని ప్రభుత్వానికి ఈయన అడ్వైజర్. అది అటువంటి డెసిగ్నేషన్ వాళ్ళ చట్టంలోనే లేదు, అధికారమే లేదు అతనికి, అతన్ని ఎవరు ఎన్నుకోలేదు. కానీ చాలా పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకుంటున్నాడు. అలాగే దేశం యొక్క భవిష్యత్తుని తాకట్టు పెడుతున్నాడు. ఎవరెవరికి అమ్మేయాలని ప్రయత్నం చేస్తున్నాడో అర్థం కాదు. అందుకని ఇప్పుడు బంగ్లాదేశ్ లో పెద్ద అంతర్కలహాలు అవుతున్నాయి. ఒక వర్గమేమో పాకిస్తాన్ వెనకేసుకొస్తున్నటువంటి కొన్ని జమాతే ఇస్లామీ బంగ్లాదేశ్ లాంటి వాళ్ళు, కొన్ని రాడికలైజ్ స్టూడెంట్స్ వాళ్ళు ఒక అజెండా తీసుకుని వాళ్ళు ముందరకు పెడుతుంటే, తర్వాత మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో మన అవామీ లీగ్, షేక్ హసీనా పార్టీ దాన్ని బ్యాన్ చేసింది ఆ ప్రభుత్వం, యూనుస్ ప్రభుత్వం. వాళ్ళు ఇతరత్ర కొన్ని పార్టీలు వచ్చేసి ఇలా చేస్తే లాభం లేదు మనకు, మన భవిష్యత్తు చాలా దెబ్బతింటుంది వాళ్ళు. ఈ యొక్క కిచిడీలో చాలా మంది వాళ్ళ దీన్ని ఏమంటారంటే దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అమెరికన్ సోల్జర్స్ వచ్చారు ఎక్కడికి? కాక్సస్ బజార్. ఇందాక నువ్వు చెప్పిన రెండు చికెన్ నెక్స్ లో మనకు చట్టగ్రామ్ దగ్గర ఉన్నటువంటిది మనకు అది మన త్రిపుర కనెక్ట్ చేసేటువంటి ఆ ప్రాంతం ఏదైతే చక్మా ప్రాంతం ఉందో అక్కడ దాంట్లో దక్షిణాన ఉన్నటువంటిది కాక్సస్ బజార్. కాక్సస్ బజార్ లో అమెరికన్ సైన్యం ఏం చేస్తుంది అక్కడ? వాళ్ళు రోహింగ్యాలకు ఏదో ఒక కారిడార్ ఇవ్వాలి అని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. రోహింగ్యాలకు ఎందుకు ఇస్తారు మీరు అని చెప్పి బంగ్లాదేశ్ లో ఒక విధమైనటువంటి ఉధృతమైనటువంటి ఒక ఆవేదన అనేది మనం చూస్తాం. అక్కడ రోహింగ్యాలు అన్నవాడు మియన్మారీస్, వాళ్ళు ఆల్రెడీ వచ్చి కాక్సస్ బజార్ లో కూర్చొని ఇక్కడ విధ్వంసం సృష్టిస్తున్నారు. కాబట్టి వాళ్ళని మయన్మార్ పంపించేయాలి, వాళ్ళకు సేఫ్ ప్యాసేజ్ కారిడార్ ఇవ్వడం ఏంటి అని నిరసనలు ఉన్నాయి బంగ్లాదేశ్. అది అమెరికన్ ఇన్వాల్వ్మెంట్. అలాగే షేక్ హసీనా ఆవిడ పదవి దిగిపోయిన తర్వాత చాలా స్పష్టంగా చెప్పింది, సెయింట్ మార్టిన్ ఐలాండ్ అనేది ఒకటి బంగ్లాదేశ్ అధీనంలో ఉన్నది, అది మాకు ఇవ్వండి అని చెప్పేసి అమెరికా కోరింది. నేను ఇవ్వనన్నాను కాబట్టి నన్ను గద్దె నుంచి దించారు అని చెప్పి ఆవిడ స్టేట్మెంట్ కూడా ఇచ్చింది. అది అమెరికన్ ఇన్వాల్వ్మెంట్. చైనీస్ ఇన్వాల్వ్మెంట్ ఏంటి? మనకు ఈ రంగ్పూర్ అన్నది నువ్వు చెప్పిన రెండు కారిడార్స్ లో ఒక కారిడోర్ ఉత్తరాన్ని ఉన్నటువంటి కారిడార్, అంటే మనకు వెస్ట్ బెంగాల్ నుంచి మనకు సిక్కిం గుండా సిక్కిం దక్షిణాన అస్సాంకి వెళ్ళేటువంటి చిన్న చికెన్ నెక్ ఏదైతే ఉందో అక్కడ బంగ్లాదేశ్ సైడ్ వచ్చేసి రెండవ ప్రపంచ యుద్ధం అప్పుడు వాడినటువంటి ఒక పాత ఎయిర్ స్ట్రిప్ ఒకటి ఉంది, అది ఇప్పుడు ప్రస్తుతానికి వాడట్లేదు. దాన్ని రెనోవేట్ చేసి దాన్ని మళ్ళీ యాక్టివేట్ చేసే ప్రయత్నం చైనా చేస్తుంది.
అది లాల్ మోనేర్ హట్.
అక్కడ వచ్చి వాళ్ళ
లాల్ మోనేర్ హట్.
చైనీస్ వచ్చి అక్కడ కూర్చో అప్పుడు వచ్చి వాళ్ళకైనా చైనీస్ కూర్చున్నారంటే బహుశా మన చికెన్ నెక్ కట్ చేసే ప్రయత్నం చేయొచ్చు. 2017లో కూడా వాడు డోక్లాంలో వచ్చే ప్రయత్నం చేశారు. డోక్లాం మనది కాదు, భూటాన్ది. అయినా కూడా భూటాన్తో మనకు ఉన్నటువంటి సెక్యూరిటీ ఒప్పందం ప్రకారం మనం వెళ్ళి వాళ్ళ రక్షణగా నిలబడి చైనా అక్కడి నుంచి వెనక్కి తోశారు. సో అటు నుంచి ఉత్తరాన్ని నుంచి వాడు వచ్చే ప్రయత్నం వాడు చేస్తున్నారు. భూటాన్ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ డోక్లాం ప్రాంతం మాకు కావాలి అని ఒత్తిడి చేస్తున్నారు. బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ పేరిట నేపాల్లో మనకు మౌంట్ ఎవరెస్ట్ పక్క నుంచి 4 lane 6 lane roads వేస్తున్నారు. అది కనుక కఠ్మండుకు వచ్చిందంటే కఠ్మండు నుంచి మళ్ళీ చికెన్స్ నెక్ దాకా వాళ్ళు రోడ్ అయిపోతున్నారు. కాబట్టి మనల్ని, మన ఈశాన్య రాష్ట్రాల్ని ఏదో విధంగా ఇబ్బంది పెట్టి దాన్ని కట్ చేసే ప్రయత్నం చైనా చేస్తుంది. కాబట్టి చైనా భూమిక దాంట్లో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే తీస్తా నది మనకు మమతా బెనర్జీ దాన్ని ఒప్పందం చేసుకుందాం అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదన తీసుకొస్తే మమతా బెనర్జీ దాన్ని తిరస్కరించి, కాబట్టి ఈ రోజు దాకా షేక్ హసీనా ఉన్నప్పుడు కూడా తీస్తా నదుల యొక్క పంపకాల గురించి మనకు అవగాహన లేదు బంగ్లాదేశ్ లో. సరిహద్దు సమస్య అయితే మనం సాల్వ్ చేసుకున్నాము, కొన్ని ఆన్క్లేవ్స్ వాళ్ళకి ఇచ్చాము, కొన్ని వాళ్ళు మనకి ఇచ్చారు. సరిహద్దులు ఫైనల్ గా మనం దాన్ని సెటిల్ చేసుకున్నాం. కానీ తీస్తా నది యొక్క జలాలు ఇంతవరకు సెటిల్ అవ్వదు. దానికి చైనా వచ్చి అక్కడ తీస్తా నదికి సంబంధించిన డ్యాములు మేము కడతామని చెప్పి వాళ్ళు ఆఫర్ ఇచ్చారు. అంటే ఏదో విధంగా భారతదేశాన్ని కంప్లీట్ గా కార్నర్ చేసి మనల్ని మన ఈశాన్య రాష్ట్రాలు కట్ చేయాలని వాళ్ళు ప్రయత్నం చేస్తారు. ఇంతవరకు మనం చూస్తున్నటువంటి ఈశాన్య రాష్ట్రాల్లో ఉన్నటువంటి వేర్పాటువాద శక్తులు ఎవరైతే ఉన్నారో, ఉల్ఫా కావచ్చు, లేదా ఇతరత్ర మనకు బోడోలు కావచ్చు, మనకు అరుణాచల్ ప్రదేశ్ లో ఉన్న వాళ్ళు, నాగాలాండ్ లో ఉన్న వాళ్ళు, మిజోరాం, త్రిపుర, మణిపూర్, ఇక్కడ ఉన్నటువంటి వేర్పాటువాద సంస్థలన్నిటికీ కూడాను ధనము, ట్రైనింగు, ఆయుధాలు చైనాని సరఫరా చేస్తుంది. కాబట్టి ఏదో విధంగా దీన్ని మనం కట్ చేయాలి అన్న ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. దీన్ని ఎలా కబ్జా చేసుకోవాలన్న ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు.